అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇవాళ జనవరి ట్వంటీ సిక్స్త్ కాబట్టి అందరికి కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. ఇంకా విషయం ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్ని బ్రీడర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. దేని దాని సెటప్ దేనికి దానికి అలాగే ఉంది. ఇది ఎక్కడంటే బాపట్ల డిస్టిక్, గురజాల మండలం, అంబాపురం విలేజ్. బాపట్ల డిస్టిక్, గురజాల మండలం, అబ్బాపురం అంబాపురం విలేజ్ అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేను వాళ్ళ ఫామ్కి స్వయంగా వెళ్ళి వీడియోస్ అయితే తీసుకొచ్చాను చూడండి. భీమవరం ఉన్నాయి, పెరుగులు ఉన్నాయి, పెరుగు క్రాస్ ఉన్నాయి, దేని దానికే సపరేట్ ఉన్నాయి. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ భీమవరం చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది, అందులో అయితే నేను పెరుగులు చూపిస్తాను, ప్యూర్ పెరుగులు, పెరుగు టు పెరుగు చూపిస్తాను. ఇక్కడైతే చూడండి భీమవరం అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్ ఆ కలర్ అని కాదు, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సుకున్న వాళ్ళు ఎవరైనా మీరు స్వయంగా వాళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను. వెళ్ళి వెళ్తే మాత్రం మీకు కొంచెం రీజనబుల్ రేట్కే ఇస్తానని చెప్తున్నారు. మీకు ఎన్ని కావాలైనా సరే ఇస్తానన్నారు. బల్క్గా తీసుకుంటే ఇంకా తక్కువ ధరకి ఇస్తానన్నారు. ఆడ పట్టాలు ఉన్నాయి, కన్నెపిట్టలు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. అప్ టు వన్ డే నుండి వన్ ఇయర్ వరకు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వన్ డే నుంచి వన్ ఇయర్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు అక్కడికి మీరు అక్కడికి వెళ్తే స్వయంగా మీరు నచ్చింది అయితే తీసుకోవచ్చు. వీళ్ళ ఫామ్ ఓనర్ వచ్చేసి బ్రహ్మానందం రెడ్డి గారు. బ్రహ్మానందం రెడ్డి గారి ఫోన్ నెంబర్ అయితే నేను డిస్ప్లే పైన కూడా ఇస్తాను. కావాల్సుకున్నారు స్వయంగా మీరు కాల్ చేసి వెళ్ళి ఫామ్ను చూసి అక్కడ దెబ్బలాట చూసి మీరు తెచ్చుకోండి. రీజనబుల్ రేటుకే ఇస్తున్నారు పిల్లల్ని కూడా. ఒకసారి అయితే వాళ్ళకి కాల్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అన్ని బ్రీడర్స్ కూడా మంచి టాప్ క్వాలిటీ బ్రీడర్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఆల్రెడీ అవి పందెంలో గెలిచినవే, ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ పందెంలో గెలిచినవే అక్కడ ఉన్న బ్రీడర్స్ అన్నీ కూడా. తర్వాతనే వాళ్ళు పందె బ్రీడర్గా యూజ్ చేస్తున్నారు. వాటి పిల్లల వీడియోస్ కూడా చూడండి, ఇక్కడ కనిపిస్తాయి చిక్స్ వీడియోస్ కూడా. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం బ్రహ్మానందం రెడ్డి గారికి కాల్ చేసి మీరే స్వయంగా వెళ్ళి తీసుకొచ్చుకోండి. ఒకరోజు పిల్ల కంచెల్లి వన్ మంత్ పిల్లల వరకు అయితే ఉన్నాయి. పెద్దవి కావాలన్నా పెద్దవి కూడా ఉన్నాయి. ఏవి కావాలంటే అవి అయితే ఉన్నాయి. వాళ్ళతో అయితే కాల్ చేసి మాట్లాడండి. తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి నాకు సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీ ఎవరికైనా సేల్కుంటే మాత్రం మన దాంట్లో అయితే పెట్టండి. దానికైతే ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంటుంది.